Welcome to Volga news. America అధ్యక్షుడు Donald Trump వ్యవహార తీరైతే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ముఖ్యంగా భారతదేశంపై ఆయన కక్ష సాధింపు చర్యలు, ఆయన విపరీత ధోరణి అయితే అందరినీ ఆలోచింపజేసేలా చేస్తున్నాయి. కానీ ఏది ఏమైనప్పటికీ భారతదేశం మాత్రం వెనక్కి తగ్గేది లేదు. అమెరికా అధ్యక్షుడు Donald Trump విధిస్తున్న ఆంక్షలను పట్టించుకునేది లేదు అన్నట్టుగా భారతదేశ కేంద్ర ప్రభుత్వం అలాగే విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా అలాగే వ్యవహరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏదైతే రష్యా నుంచి చమురును కొనుగోలు చేయొద్దు, రష్యాకు మీరు ఆర్థిక పరంగా ఊతం ఇయ్యొద్దు, అలా చేస్తే రష్యా ఉక్రెయిన్ల మధ్య యుద్ధము యుద్ధాన్ని మీరు ప్రోత్సహించినట్టు అవుతుందని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు అయితే చెబుతా ఉన్నారు. కానీ రష్యా నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో చమురును దిగుమతి చేసుకుంటాము, ఎందుకు అంటే అది అందుబాటు ధరలో ఉన్నది, అది వేరే దేశాల నుంచి మేము చమురును దిగుమతి చేసుకుంటే మేము ఒక అంటే మేము ఎక్కువ అదనంగా చెల్లించాల్సి వస్తుంది, అదనంగా చెల్లించాల్సింది ఇక్కడ భారతదేశ సామాన్యులపై అదనపు భారం పడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తూ ఉన్నది. అయినప్పటికీ ట్రంప్ మాత్రము వెనక్కి తగ్గడం లేదు. ఇప్పటికే భారతదేశ అంటే మన దేశము ఏదైతే దిగుమతి చేసుకుంటుందో ఎగుమతి చేసుకుంటూ మొత్తం దానిపైన ఇరవై ఐదు శాతం వరకు అయితే టారిఫ్లు విధించారు. ఇక ఈ రోజు అయితే మరొక బాంబు కూడా పేల్చారు. ఈరోజు అర్ధరాత్రి పన్ రెండు గంటలకు అంటే అమెరికా కాలమానం ప్రకారం బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఎక్కడైతే ఓవెల్ ఆఫీస్ నుంచి ఆయన ఒక అంటే ఒక పెద్ద సంచలన నిర్ణయం చెప్పబోతున్నట్లు ఆయన అయితే ప్రకటించారు. ఈ మేరకు అక్కడున్న శ్వేతసౌధం వైట్ హౌస్ వైట్ హౌస్ సైతము ఇదే విషయాన్ని ధృవీకరించింది. అంటే టారిఫ్లు ఇప్పటికే ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించారు కాబట్టి ఇక టారిఫ్ల శాతాన్ని పెంచే అవకాశం ఉంటుందా, లేదు అంటే ఇప్పటికే భారతదేశము ఒక శత్రు దేశంలాగా వ్యవహరిస్తుంది అమెరికాతోటి అంటూ ఆయన అయితే చాలా ఈజీగా కొన్ని సోషల్ మీడియాలో ఏదైతే ఆయనకు ట్రూత్ సోషల్ మీడియా ఉన్నదో దాంట్లో కూడా ఆయన ట్వీట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశము అలాగే రష్యా ఎకానమీ డెడ్ ఎకానమీ అయిపోయింది, భారతదేశం ఆర్థిక మాన్యంలోకి కూరుకుపోతుంది అన్నట్టు కూడా ఇష్ట ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఆయన ట్వీట్లు అయితే వేస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ ఆ భారతదేశం మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గడం లేదు. కానీ ఈరోజు ఆయన ఏ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, మరొక బాంబు పేలుస్తా అంటూ ఆయన ప్రకటించారు. మరి ఆ ఏ ఎలాంటి బాంబు పేలుస్తారు, అది భారతదేశంపై ఏ విధంగా ప్రభావం పడుతుందని చెప్పేసి ఆర్థిక నిపుణులు సైతం ఆలోచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రష్యాతో సత్సంబంధాలను అయితే కొనసాగిస్తామని చెప్పేసి ఇటు అమెరికా మన భారతదేశం సైతము కరాఖండిగా చెప్పేస్తా ఉన్నది. అయితే అమెరికా ఉక్రెయిన్ల మధ్య యుద్ధాన్ని ఆపడానికి అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కోఫ్ అయితే అక్కడ పర్యటిస్తూ ఉన్నారు, మాస్కోలో పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమై ఆ దానిపై మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే ఇది ఒక ఇదొక భాగం అయితే ఇక్కడ ఆర్థిక నిపుణులు, భారతీయ ఆర్థిక నిపుణులు సైతం బా కేంద్ర ప్రభుత్వము అలాగే ప్రధానంగా మన ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయాలపై ఆయన మౌన తీరుపై అయితే కొంతమంది ఆ ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. అమెరికాలో Donald Trump గెలిస్తే ఇది భారతదేశానికి సదవకాశము, ఎందుకంటే భారతదేశకు ఉపకరిస్తారు, భారతదేశం అంటే మోడీకి ఆయన మంచి ఫ్రెండు, మోడీ అలాగే ట్రంప్ ఇద్దరు ఒకటే అన్న అన్నంతలా చాలా ప్రచారం అయితే జరిగింది. మోడీని తీసుకెళ్ళి అక్కడ పర్య పర్యటనలో కూడా మోడీని తీసుకెళ్ళి మోడీ ప్రస్తావన తీసుకొచ్చిన సందర్భాలు చూసాము. అలాంటి తరుణంలో భారతదేశాన్ని ఉద్దేశించి, భారతదేశ ఆర్థిక విధానాన్ని ఉద్దేశించి, ఆర్థిక వ్యవస్థను ఉద్దేశించి ట్రంప్ అలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మోడీ మాత్రము ఒక్కసారి కూడా ఆయన పేరును తీసుకొస్తలేరు, ఆయన పేరును ప్రస్తావిస్తూ ఆయనను వ్యతిరేకించడం లేదు. అంటే నేరుగా మోడీ ఎక్కడ కామెంట్ అయితే చేయడం లేదు. దీనిపై భారతదేశంలో ఉన్న నిపుణులు అలాగే ప్రతిపక్ష నేతలు కూడా మండిపడతా ఉన్నారు. ఎందుకు ప్రధాని మోడీ ఇలా మౌనం వహిస్తున్నాడు, ఎందుకు నేరుగా ట్రంప్పై కామెంట్ చేయడం లేదు, దేనికి భయపడుతున్నాడు అంటూ కూడా ఘాటుగా స్పందిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఇప్పటికైనా అంటే అమెరికా ఏదైతే బాంబు పేలుస్తా అంటూ ప్రకటించిందో ఆ ప్రకటన చేసిన తర్వాతనైనా ఆ మోడీ నోరు తెరిచి ఆ ట్రంప్ను వ్యతిరేకిస్తారా, లేదంటే ట్రంప్పై ఏదైనా మాట్లాడతారా, అసలు ఈ వివాదాన్ని మొత్తంపై ట్రంప్ మాట్లాడతారా లేదా అనేది అయితే ఇప్పుడు అందరిలో ఆసక్తికరంగా మారింది.